ప్రతిరోజు yoga చేయడం ద్వారా శరీరం మానసికంగా దృఢంగా తయారవుతుందని Kurnool జిల్లాకు చెందిన ప్రముఖ yoga శిక్షకులు మునిస్వామి తెలిపారు. యోగా సాధన చేయడం ద్వారా మనలోని ఆలోచన విధానాన్ని అదుపులో పెట్టుకోవచ్చని తెలిపారు.
నేను గత 9 సంవత్సరాల నుండి yoga చేస్తున్నాను. నేను నేర్చుకుంది పతంజలి యోగ సమితి ఎస్వి శివరాజు గారి దగ్గర నేను yoga నేర్చుకోవడం జరిగింది. ఈ yoga వచ్చి చాలా అద్భుతమైనది. yoga అనేది మనిషి యొక్క ప్రవర్తనని కానీ, మనిషిలో ఉన్నటువంటి చెడు ఆలోచనలు కానీ, చెడు ప్రవర్తనలు అన్నింటిని కూడా బయటకు పంపించేయగలిగే శక్తి ఒక యోగాకే ఉంది.
మరీ ముఖ్యంగా ఈ వేసవి కాలంలో యోగాతో పాటు ప్రాణాయామాలు చేస్తే శరీర ఉష్ణోగ్రతలతో పాటు బయట వేడిని కూడా తట్టుకునే శక్తి మన శరీరానికి వస్తుందని తెలిపారు. ముఖ్యంగా ఈ వేసవిలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం యోగాసనాలు చేయడం ద్వారా ఆరోగ్యకరంగా జీవించవచ్చని తెలిపారు.
మనం యోగాని సమ్మర్లో చేయడం వలన మనలో ఉన్నటువంటి హీట్ కానీ, అలాగే బయట ఉన్నటువంటి హీట్ ఉన్నటువంటి వాతావరణాన్ని, వేడి యొక్క వాతావరణాన్ని తగ్గించడానికి మనకి yoga అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందులో ముఖ్యంగా యోగాలో మనకి ఫిజికల్గా ఆసనాస్ ఎంతైతే బాగా ఉపయోగపడతాయో, మెంటల్గా అభివృద్ధి చెందడానికి ప్రాణాయామాస్ అనేటివి కూడా చాలా ముఖ్యమైనవి. ఈ సమ్మర్లో మనం ఎక్కువగా ఆసనాస్ చేసినా చేయకపోయినా ప్రాణాయామాలు మాత్రం కంపల్సరీగా చేసుకోవాలి. అలాగే కపాలభాతి, అది మన స్టమక్ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ ఏమైనా కూడా సర్వరోగ నివారణ అని కూడా ఈ కపాలభాతిని అంటారు. అలాగే దీంతో పాటు సమానంగానే అనులోమ విలోమ అనే ప్రాణాయామం ఉంటుంది. అది కూడా మనం చేయడం వలన మనలో ఉన్నటువంటి ఎటువంటి రోగానికైనా ఈ 2-3 ప్రాణాయామాస్ చాలా బాగా ఉపయోగపడతాయి.
ప్రతిరోజు యోగాసనాలు చేయడం ద్వారా మన శరీరంలోని ప్రతి అణువును మన అదుపులో పెట్టుకోవచ్చని తెలిపారు. అంతేకాకుండా ప్రతిరోజు yoga ధ్యానం చేయడం ద్వారా మన ఆలోచన విధానాన్ని కూడా అదుపులో పెట్టుకొని మంచి ప్రవర్తన శైలిని జీవితంలో అవలంబించుకోవచ్చని తెలిపారు. ప్రతిరోజు యోగాసనాలు ధ్యానం చేయడం ద్వారా చెడు ఆలోచనలను పారదోలి మంచి ఆలోచన శైలిని అవలంబించుకొని ఆరోగ్యంగా జీవించడానికి yoga అనేది జీవితంలో ఎంతో ముఖ్యమైనదని తెలిపారు.
వీటన్నింటినీ చేసిన తర్వాత ముఖ్యంగా మనం చేయవలసింది మెడిటేషన్, ధ్యానం. ఇది ధ్యానం వచ్చి ధ్యాన ముద్ర లేదా జ్ఞాన ముద్ర అని కొన్ని ముద్రల ద్వారా మనం చెప్పుకోవచ్చు. ఈ చేసినటువంటి ఆసనాస్ కానీ, ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ ఏవైతే చేసింటామో వాటన్నింటి యొక్క ఫలితాన్ని పొందాలి అంటే మనం ఖచ్చితంగా ఈ ధ్యానం అనే దానిని చేస్తే మనలో ఉన్నటువంటి ఈ చేసిన వాటన్నింటికి ఉపయోగం ఉంటుంది. అలాగే మనలో ఉన్నటువంటి కంప్లీట్ నెగిటివ్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది.